నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య దసరా నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ క్రమంలోనే బాలాజీ రైస్ మిల్ ఎదురుగా జేకే కాలనీ నవదుర్గ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గమ్మ మండపాన్ని ఎమ్మెల్యే కోరం కనకయ్య దంపతులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. నవదుర్గ యూత్ ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో దేవీ శరణ్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించే ఉత్సవ కమిటీని అభినందించారు. అనంతరం ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో నవదుర్గ యూత్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు వంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ఇల్లెందులో నవదుర్గ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా దేవీ శరణ్ నవరాత్రి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. నవరాత్రుల్లో అమ్మవారికి విశేషంగా రోజుకొక అలంకారం చొప్పున 10 రోజుల పాటు 10 విశేష అలంకారాలు, ప్రతిరోజు విశేష పూజలు నిర్వహింపబడతాయని, భక్తులు అధిక సంఖ్యలో ప్రతిరోజు పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. కార్యక్రమంలో నవదుర్గ యూత్ కమిటీ సభ్యులు వంగ లోకేష్ కుమార్, మాలో దస్రు, మేకల చంద్రశేఖర్, సీతారాములు, ఎం సమాత్యరాము, ఇల్లెందు municipal chairperson Dammalapati Venkateswararao, vice chairperson Jani Pasha, Yellandu పట్టణాధ్యక్షులు దొడ్డా డానియల్, కార్యదర్శి జాఫర్, ఐఎన్టీయూసీ నాయకులు జె వెంకటేశ్వర్లు, మండల రాము, మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీరిదారివాసే హిరణ్యవర్ణామరణే సువర్ణరజతస్య చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భవామహ తాం మా ఆవహ జాతవేద లక్ష్మీమనపగామినే యస్యాం హిరణ్యం విందే గ్రావశ్వం పురుజారः అశ్వపూర్వ తదమధ్య అస్థిధార ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మాదేవీ సుధాం కాంతోస్మితాం. జై బోలా బాలా త్రిపురి మాతా కీ. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవరా.
ఫలం మనోరథం బలపుత్రలాభం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి యజమాన సంయోన్య దాంపత్య యోగ్యతా ఫలసిద్ధిరస్సు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవత అనుగ్రహ ఫలసిద్ధిరస్సు తథాస్తు తథాస్తు తథాస్తు.
కళ్ళగద్దుకోండి. జై బోలా గణేష్ మహారాజ్ కి జై, బోలా విఘ్నేశ్వర మహారాజ్ కి. హర నమః పార్వతీ సుతయే హర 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 మహాదేవర శంభో శంకర. కొంచెం దూరం పెట్టినాను. మరలా అక్షతలు పుష్పాలు తీసుకొని ఓం గణపతయే నమః అనుకుంటూ గణపతిని ధ్యానిస్తూ ఉండండి. సుముఖత్రేత్రక్షోవిరాట్ రూపో నిర్ణయ జ్యోతిర్మయోగరా.
బాలచంద్రోదే పురవృంజికారకారక్ష సూర్యేంద్రాఖ్యోవిరః వేదవర్ణోభ్యరాజాంచోక్రారినార్య సర్వావిష్టప్రోలోకే సర్వగాభ్యా క్రముజోదయదారిణావారి ఎప్పరేన్యారవే విద్యారభ్యే గాయతి ప్రవేశ హరిక్రవేద సంగ్రామే సర్వకార్యేషు విద్య.
నవదుర్గ యూత్ కమిటీ వారి ఆధ్వర్యం, నవదుర్గ కమిటీ యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు 9 రోజులు ఘనంగా నిర్వహించుకొని 10వ రోజు ఉద్వాసన పలికి 11వ రోజు అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్తూ మన ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కనకన్న గారు మరియు దమ్మలపాటి వెంకటేశ్వర గారు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అన్నదానం 9వ తారీఖున జరపడం జరుగుతుంది. గత 8 సంవత్సరాలుగా మనం ఈ యొక్క జేకే కాలనీ నందు బాలాజీ రైస్ మిల్ ఎదురుగా వినాయకుడిని స్థాపించుకొని మనకి ఈ సంవత్సరంతో 8 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఈ సంవత్సరము అమ్మవారిని స్థాపించుకున్నాము. ఇప్పటి నుంచి మమ్మల్ని వినాయకుడికి ఎలా అయితే అందరూ ఆదరించారో అలాగే దీన్ని కూడా ఆదరించి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాల్లో భాగం కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమం మనకి జేకే కాలనీ నందు బాలాజీ రైస్ మిల్ ఆపోజిట్ ఎదురుగా లైన్లో మనకి 9వ తారీఖున అన్నదానం, ఈ యొక్క కార్యక్రమ అన్నదానం జరుగుతుంది. దానికి కూడా ముఖ్య అతిథులుగా మనకి నలుగురు ముఖ్య అతిథులు ఉన్నారు. కోరం కనకయ్య గారు మరియు దమ్మలపాటి వెంకటేశ్వర్లు గారు, జానీ గారు, సిఐ గారు మరియు ఏఐటిసి సారే గారు మరియు ఐఎన్టీయూసీ జె వెంకటేశ్వర్లు గారు ఈ యొక్క కార్యక్రమానికి రానున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.